ఇతను తన బోట్లో వెళ్తుంటే అది దెబ్బేసి పాడేసి నీటిలో మునుగుతుంది. ఇక ఈత కొట్టుకుంటూ ఎదురుగా ఉన్న ఒక ఐలాండ్కి వెళ్తాడు. ఇక చుట్టూ చూసి అరుస్తాడు, పిలుస్తాడు, ఒంటరిని అయిపోయాననే బాధ. హెలిప్యాడ్లో ఉండి ఎవడైనా సుత్తాడేమో అని హెల్ప్ అని రాస్తాడు. ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇక అక్కడ ఉన్న ప్లేస్కి అలవాటైపోతాడు. నీటిలో చేపలు పట్టుకోవడం, అక్కడే వాటిని కాల్చుకొని తినడం. కాలక్రమేణా అతను ఒక అడవి మనిషి, జంగిల్ మ్యాన్ అయిపోతాడు. ఇక ఏంటి ఈ జీవితం ఇంతేనా, అయిపోయిందా అని ఎదురుగా చూస్తే ఒక హెలికాప్టర్ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఆయన్న అనుకుంటూ అరుస్తూ ఉంటాడు గట్టిగా. ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇక ఎదురుగా ఒక అడవి పంది, ఏరమ్మ పందులు కూడా కట్టుకో ఇంత దరిద్రంగా ఏంట్రా ఎవరు నువ్వు ఇన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నావు అన్నట్లు అది మొత్తం చికా చేసి వెళ్తుంటే ఇక దాన్ని ఆగవే మీ మమ్మీ అనుకుంటూ పట్టుకోవడానికి అతను చాలా దూరం వెళ్తూ ఉంటాడు. అది కూడా నేను ఇక్కడ ఆగిపోతే నీ చేతిలో ఆగిపోతాను, నేను ఆగను అన్నట్లు అది వెళ్ళిపోతూ ఉంటుంది. నేను ఎలా అయినా పట్టుకుంటానే అనుకుంటూ ఒక దగ్గరికి వెళ్ళి సిచ్యువేషన్ చూసి ఊరిని ఇక్కడ ఇంత పెద్ద ఊరుందా అని ఇక బాధపడుతూ ఉంటాడు. అందుకే ఏవైనా ప్రాబ్లమ్స్ వస్తే అక్కడే ఆగిపోకూడదు. ఇక చాలామంది ఉన్నచోటే లైఫ్ ఆగిపోయింది అని అనుకుంటారు, కానీ ప్రయత్నిస్తే సక్సెస్ కూడా అక్కడే వస్తుంది. అదేవిధంగా కొన్ని ప్రశ్నలకు, ప్రాబ్లమ్స్కు సమాధానాలు మన దగ్గరే ఉంటాయి. అది తెలుసుకోకపోతే వీళ్ళ ఏజ్ కూడా అయిపోతుంది. ఈ వీడియోలో హీరో ఎవరు అంటే పంది. అది రాకపోతే ఇతని లైఫ్ మొత్తం అక్కడ పందిలా గడిచిపోయేది.